Mahatma Gandhi ప్రియ శిష్యుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అని మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ గుర్తు చేశారు. జగజ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా శనివారం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్దనున్న జగజ్జీవన్ రావ్ విగ్రహానికి డొక్కా నివాళులర్పించారు. ఇందులో భాగంగా డొక్కా మాట్లాడుతూ క్లిష్టమైన సమస్యల నుండి భారతదేశాన్ని బయటపెట్టిన వ్యక్తి జగజ్జీవన్ రామ్ అని ప్రశంసల వర్షం కురిపించారు. బీసీ నాయకులు మల్లికార్జునరావు, నీలాంబరం, జిలానీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వాతంత్ర సమరయోధుడు, మహాత్మా గాంధీ గారికి ప్రియ శిష్యుడు, భారత మాజీ ఉప ప్రధాని, రక్షణ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి బాబు జగ్జీవన్రావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి సేవలను మననం చేసుకుంటా ఉన్నాం. వారు భారత స్వాతంత్ర సంగ్రామంలో ముందుండి పోరాడినటువంటి, గాంధీ గారితో కలిసి పోరాడినటువంటి మహాయోధుడు. అనేక క్లిష్ట సమస్యల్లో భారతదేశాన్ని ఆ సమస్యల నుంచి బయటేసినటువంటి మహాపురుషుడు, పరిపాలనా దక్షుడు బాబు జగ్జీవన్రావు గారు. బహుశా భారతదేశంలో మూడు సార్లు ప్రధానమంత్రి హోదా తన దగ్గరకు వచ్చి తనకు రావాల్సింది రాలేకపోయింది ఈ కుల వ్యవస్థ వలన, ఈ అసమానతల వలన. ఇది ఒకసారి మనం మననం చేసుకో. ఒకసారి నెహ్రూ గారి టైంలో, ఒకసారి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తర్వాత, ఇంకోసారి జనతా పార్టీ టైంలో, మూడు సందర్భాల్లో ఆయనకి ప్రధానమంత్రి ఇవ్వాలని అందరూ నిర్ణయించి, సీనియర్ కాంగ్రెస్ నాయకులంతా నిర్ణయించుకున్నప్పుడు అది తెలుసుకొని కొందరు పెద్దలు భారతదేశం ఇంకా అంత మెచ్యూరిటీ రాలేదు, ఒక దళితుడిని ప్రధానమంత్రిగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఇంకా రాలేదు అని చెప్పి తృణీకరించడం జరిగింది. ఒక మేధావికి, ఒక పరిపాలనా దక్షుడికి దక్షుడికి కేవలం ఈ సామాజిక అసమానతల వలన మూడు సార్లు ప్రధానమంత్రి పదవి చేజారిపోయింది, బంగారు అవకాశం చేజారిపోయింది. బహుశా భారత ప్రధానిగా అప్పుడే బాబు జగ్జీవన్రావు గారు అయి ఉంటే ఈ దేశం మరింత సమున్నత స్థితికి చేరి మరింత శక్తివంతంగా తయారై ప్రపంచంలో గొప్ప దేశంగా ఎదిగుండేదనేది మా భావన. అలాంటి గొప్ప రాజకీయ నేత, పరిపాలనా దక్షుడు, మరి రాజకీయ ధురంధరుడు బాబు జగ్జీవన్రావు గారికి నివాళులర్పిస్తూ వారి సేవల్ని మరి మననం చేసుకోవాలి. వారి సేవల్ని అనుకూలంగా దళితులు, బలహీన వర్గాలు, పేద వర్గాలకి మరిన్ని సేవలు చేసే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.